హలో ఫ్రెండ్స్, మేము లాస్ట్ టైం చిలుకూరి బాలాజీ స్వామి టెంపుల్కి వెళ్ళాం కదా. ఆ టెంపుల్కి వెళ్ళిన తర్వాత మాకు బాగా ఆకలేసి లంచ్కి వెళ్ళాం కదా అని చెప్పా కదా. సో ఆ లంచ్ అయితే unlimited Veg buffet అయితే ట్రై చేసామని చెప్పా కదా. అది ఎక్కడో కాదు, ఆ ఫుల్ వీడియో ఇందులో చూడండి. ఇది కొండాపూర్. కొండాపూర్ ఇక్కడ వచ్చేసరికి ఉంది కదా. కొండాపూర్లో మీరు ఇలా ఈ లొకేషన్ చూడండి. కింద రత్నదీప్ ఉంది. రత్నదీప్ పైన సంస్కృతి అనేది ఉందన్నమాట. ఇది న్యూ ఓపెన్ చేసినట్టు ఉన్నారు, ఏమో మరి తెలీదు. సెకండ్ ఫ్లోరు. మీరు ఆ పేరుకు తగ్గట్టుగా ట్రెడిషనల్ ఫుడ్ మాట. అన్ని Veg unlimited buffet కాబట్టి అన్ని వెజ్జే ఉంది. మనం టెంపుల్స్కి వెళ్ళే వాళ్ళకి వీకెండ్స్లో మంచి రెస్టారెంట్ అని చెప్పాలి. సో చాలా టేస్ట్ అయితే ఉన్నాయి. క్వాలిటీ ఫుడ్ని అయితే ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేశారు. సో మనకి నచ్చినంత ఐటమ్స్, నచ్చినన్ని ఐటమ్స్ ఎంతైనా తినొచ్చు అక్కడ ఉండేవి. సో వీక్ అంతా కష్టపడి వీకెండ్లో మంచిగా ప్లాన్ చేసుకోవాలి, ఫ్యామిలీతో మంచి టైం స్పెండ్ చేయాలి, పేరెంట్స్తో అట్లా కిడ్స్తో అనుకున్న వాళ్ళకి ఇది మంచి రెస్టారెంట్ అని చెప్పాలి ఫ్రెండ్స్. ఇంకా లేట్ ఎందుకు ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఫ్యామిలీతో ఈ వీకెండ్ అయితే ప్లాన్ చేసుకొని ఇంకా రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోయండి. ఇంకా ఐటమ్స్ వచ్చేసరికి శనగపప్పు పూర్ణము, వడ, పూరి, నెక్స్ట్ కాబోలీ శనగల గ్రేవీ కర్రీ మాట. టేస్ట్ అయితే అదిరిపోయింది ఫ్రెండ్స్. ఈ కర్రీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ బగారా రైస్ మాట. సో రైస్లోకైనా మీరు బగారా రైస్లోకైనా ఈ కర్రీ కలుపుకోవచ్చు, ఓకేనా. బగారా రైస్ కూడా టేస్ట్ చాలా అదిరిపోయింది. మళ్ళీ మనకి ఇక్కడ వేడి వేడిగా సర్వ్ చేస్తారన్నమాట. మనమే వెళ్ళి వేసుకోవాలి మనకు నచ్చిన క్వాంటిటీ. నెక్స్ట్ పులిహోర, నెక్స్ట్ ఆలు plus tomato curry, next tomato పప్పు, నెక్స్ట్ ప్లెయిన్ రైస్, కందిపప్పు పొడి, కరివేపాకు పొడి, ఇంకా ఒక ఐదారు రకాల పచ్చళ్ళు, నెక్స్ట్ కుర్మా లాంటి కర్రీ, ఫ్రై కర్రీలు రెండు రకాలు, నెక్స్ట్ రాగి సంగటి మాట. ఈ ఫ్రై కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉండింది. రాగి సంగటి ప్లస్ ఉలవ చారు మాట. కాంబినేషన్ అయితే అబ్బా అదిరిపోయింది. నేనైతే ఒక పట్టు పట్టా. నెక్స్ట్ ప్లెయిన్ రైస్, పాలక్ పప్పు మాట, అంటే పాలకూర పప్పు, నెక్స్ట్ సాంబారు, వడియాలు, రసం, క్యారెట్ హల్వా. క్యారెట్ హల్వా అయితే చాలా అదిరిపోయింది టేస్ట్, సూపర్ అసలు. గడ్డ పెరుగు, పెరుగు టేస్ట్ కూడా చాలా అదిరిపోయింది. అండ్ మజ్జిగ చారు అన్నమాట. టోటల్ 30 ఐటమ్స్. అసలు మీరు తినలేరు. ఒక ప్లేట్ వచ్చేసరికి 350 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. నాకైతే వావ్ అనిపించింది. ఎందుకంటే మనం మంచి ఆకలి మీద వెళ్ళేటప్పుడు ఇన్ని ఐటమ్స్, మనం బాగా స్ట్రెస్ అయిపోయి వీక్ అంతా వీకెండ్లో మంచిగా టెంపుల్ దర్శనం చేసుకొని ఆ తర్వాత మంచిగా Veg ఐటమ్స్ తినాలనుకుంటే ఇన్ని ఐటమ్స్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక రోజు అయిపోతుంది, ఓకేనా. ఒక రోజులో కూడా ప్రిపేర్ చేయలేరు. బట్ 370 రూపీస్ ఒక ప్లేట్కి ఇచ్చి మనకు నచ్చిన ఐటమ్స్ మనం మన చేతులారా వడ్డించుకొని వేడి వేడిగా తింటూ అసలు ఆ ఫీలే వేరు. టేస్ట్లు కూడా అదిరిపోయాయి. మంచి క్వాలిటీ ఫుడ్ అయితే వీళ్ళు ఇచ్చారు. బాగున్నాయి అంత టేస్ట్ కూడా.
నాకైతే బాగా నచ్చింది. కానీ ఇంకా బాగా ఎక్కువ తినే వాళ్ళైతే బాగా మొత్తం ఖాళీ చేస్తారు. నేను కొంచెం తినడంలో కొంచెం తక్కువ కాబట్టి సో నాకు ఇష్టమైన ఐటమ్సే వేసుకొని తిన్నామాట. ఈ దర్శి అస్సలు తినడు. సో రాగి సంగటి టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. ఉలవచారు ఫస్ట్ టైం నేను టేస్ట్ చేసా. ఉలవచారు ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంది. సో మీకు ఈ కాంబినేషన్ నచ్చితే లైక్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. రెస్టారెంట్ అయితే ఫుల్ ఇంకా ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఇంకా నిండిపోయింది అనుకోండి. ఇంకా వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయన్నమాట 2-3 బ్యాచెస్ అంటే చూసుకోండి, చాలా బాగుంది.
ఇంకా లాస్ట్లో 3 స్వీట్ పాన్స్ అయితే ఇచ్చారు, పాన్స్. ఓకే, ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. మంచి అంబియన్స్ ఉన్నాయి ఇక్కడ పిక్స్ తీసుకోవడానికి ఎంట్రన్స్లో. ఓకేనా, ఇది అయితే రెస్టారెంట్ ఫైనల్లీ. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.